హలో అండి, నమస్తే. Welcome back to Sunandini garden. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర, ఇది వచ్చేసి సిర్రాకు, ఇది వచ్చేసి కమ్మాలాకు. పైకి వెళ్ళాను, కోతులు వచ్చింటే. ఇంకా ఈ ఆకుకూర కూడా నేను నాకు టైంపాస్ కాలేదనమాట. అప్పుడు ఆకుకూర కూడా నేను హార్వెస్టింగ్ చేశాను. ఈ సిర్రాకు, ఈ కమ్మాల, ఇది కూడా కమ్మాలాకే, పెరుగు తోటకూర కూడా అని అంటారు. ఈ మూడు రకాల ఆకుకూరలని నేను హార్వెస్టింగ్ చేసుకొని వచ్చాను. హార్వెస్టింగ్ చేసే వీడియో నేను మీకు చూపించలేకపోయాను. కోతులు వచ్చింటే తోల్దామని వెళ్ళాను అనమాట. ఇంకా అలాగే నేను ఇలా అంటే మొబైల్ తీసుకెళ్ళలేదు పైకి. ఆకుకూర అయితే హార్వెస్టింగ్ చేసేసాను. మీకు ఇది క్లిప్స్లో నెక్స్ట్ వీడియో పెడతాను కదా, అందులో యాడ్ చేస్తాను. ఇది ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగుంది కదా ఆకుకూర. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కోతులు రాకుండా నేను ఈ టబ్బుకు ఇక్కడ హోల్స్ పెట్టి నేను మొత్తం జాలి పెట్టేశాను. ఇది పాతదే అన్నమాట. ఇది కోలగూడికి తెచ్చి మిగిలింది అనమాట. ఇంకోటి కొన్నాను, రెండు జాయింట్ చేసేసాను, అటుపక్క ఇటుపక్క. చూసారా, లోపల గుత్తులు గుత్తులుగా ఉన్నాయి వంకాయలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారా, కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. అట్లా సైడ్ లోపల కూడా ఉన్నాయి. ఇట్లా సైడ్ కూడా ఉన్నాయి చూడండి. మొత్తం హార్వెస్టింగ్ చేస్తే ఎన్ని వస్తాయో తెలీదు. ఇంకొంచెం ముదరాల, కొంచెం లేతగా ఉన్నాయి కొన్ని.
ఇదైతే కొన్నాను నేను మొన్న ఈ మధ్య, మీకు చూపించాను కూడా. నాకు సుమారుగా పట్టింది ఇది. ఎంత రేటు కూడా అప్పుడు చెప్పాను, గుర్తులేదు. అడుగు వచ్చేసి 25 రూపాయలు పడుతుంది. 2.5 అడుగు ఎంత కొన్నాను ఆ రోజు. రెండు జాయింట్ చేసేసాను అనమాట. అది ఇది మెస్. పైన ఇట్లా కవర్లు, ఇది దోమతెర పెట్టేసాను అనమాట. చూసారా, ఇది వచ్చేసి బీరకాయ ఫ్రెండ్స్. ఫస్ట్ కాపు అయితే వచ్చింది. ముందు పిండి అయితే వచ్చితే నేను తీసేసాను, చెట్టు ఎదగదని. ఇంకా వస్తూనే ఉంటే నేను ఉంచేసాను అనమాట. ఇప్పుడే కోతులు కూడా వచ్చి వెళ్ళిపోయినాయి అనమాట. ఇది ప్యాంట్ అనమాట, పాపది స్కూల్ డ్రెస్ ప్యాంటు. ఇలా అయితే జోబిలాగా తొడిగేసాను. ఈ రెండు కాయలు కూడా ఈ లోపల ఇందులో కాయ ఉంది. ఇంకోటి చిన్నగా చిన్నగా ఉంటే కాయ చాలా సైజ్ అనేది పొడవు వస్తుంది అనమాట. ఫస్ట్ ఇదైతే వేసాను, ఇది సరిపోలా, కాయ అయితే పెరుగుతూ వస్తుంది, అది పొడవు వస్తుంది. ఇదైతే కొంచెం వంకరగా పోయింది, ఇదైతే కొంచెం పొడవు వచ్చింది. 2 రోజులకు ఈ కాయలు అనేది అదే మనకు హార్వెస్టింగ్ వస్తాయి. మనం లేతగా ఉన్నప్పుడే మనం కోసుకోవచ్చు. ఇంకా కోతులు ఉంచము అన్నప్పుడు హార్వెస్టింగ్ చేసుకోవాలా. జోబీ అయితే ఇలా తొడిగేస్తాను కోతులు పీక్కుండా. పోయిన తప్ప బాటిల్స్ పెట్టాను, బాటిల్స్ అయితే కనిపిస్తున్నాయి, బాటిల్ బాటిల్ లాగేస్తున్నాయి అనమాట. ఆడికి చాలా హార్వెస్టింగ్ చేశాను పోయిన ఇయర్ అయితే. ఇంకా అయితే పిందెలు కూడా వస్తున్నాయి. ఈ వంగ చెట్లకు చూసారా, కవర్లు కట్టేసాను, వంకాయలు వచ్చేసాయి. వంకాయలకు కట్టాలంటే కొంచెం కష్టమే. చూసారా, బీరపింది రెండైతే వచ్చేసాయి. ఈ తీక్కు ఆ లాస్ట్ కూడా ఒకటి ఉంది. సాయంత్రం మనం హ్యాండ్ పాలినేషన్ చేయాలన్నమాట. ఈ రెండు నేను పాలినేషన్ చేస్తే వచ్చినవి. అది పాలినేషన్ చేయకపోయినా కూడా మనకు కాయ అనేది వచ్చేసింది అనమాట.